ఆడబిడ్డలకు అండదండగా భద్రత సాధికారత సమానత్వం కోసం కాంగ్రెస్ పార్టీ ఎన్నో కార్యక్రమాలు చేపట్టిందని రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖల మంత్రి కొండ సురేఖ తెలిపారు. హన్మకొండలోని రాష్ట్ర మంత్రి కొండ సురేఖ మీడియాతో మాట్లాడారు. ఇతర పార్టీలలో మహిళల సంక్షేమం అంటే కేవలం నినాదం మాత్రమే అని అన్నారు. కాంగ్రెస్ పార్టీకి మహిళా సాధికారత ఒక విధానమని చెప్పారు. దేశవ్యాప్తంగా కేంద్రీకృత పథకాలు విధానాల రూపకల్పన చేసినట్లు ఆమె వివరించారు.
నేను చెప్తా ఉన్నాను. అదే పద్ధతిలో మన రాబోయే రోజుల్లో కూడా మహిళల సాధికారతను ఇంకా పెంపొందించాలి, మహిళలను అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకురావాలనేటువంటి ఒక లక్ష్యంతో మరి రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు సూచనల మేరకు మన రేవంత్ రెడ్డి గారు మహిళా శక్తిని ప్రోత్సహిస్తూ కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేసే దిశగా ఈరోజు ముందుకు పోతూ రేపు దాదాపు యాభై వేల మంది మహిళలతోటి ఈరోజు ఇందిరా మహిళా శక్తి ప్రాంగణంలో మీటింగ్ పెట్టడం అనేది ఇది చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉంటుందని ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటా ఉన్నాను.
టెక్స్టైల్ పార్క్ ఇచ్చిండ్రన్న, అది నూట డెబ్బై ఆరు కోట్లు. డ్రైనేజా? కాదు కాదు, శాంక్షన్ ఇచ్చిండ్రు. డ్రైనేజీకి, డ్రైనేజీ internal roads, M S M E roads One seventy six. అవును.
గతంలో సోనియా గాంధీ గారు ఇక్కడ బీసీ మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఎంత పెద్ద ఎత్తున సక్సెస్ అయింది అనేది మనందరికీ తెలుసు. ఈరోజు కూడా అదే పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, అదేవిధంగా మహిళా సోదరిమణులందరూ కూడా ఈ మీటింగ్ను పెద్ద ఎత్తున విజయవంతం చేస్తారని, చెయ్యాలని కూడా ఆకాంక్షిస్తూ, ముఖ్యంగా ఈ వేదిక మీద నుంచి ముఖ్యమంత్రి గారికి పదే పదే కృతజ్ఞత. ఎందుకంటే మరి మీరు ఈరోజు ఒక సంకల్పం పెట్టుకున్నారు, warangalను ఒక మంచి సుందర నగరంగా తీర్చిదిద్దాలని. ఆ సంకల్పాన్ని నిజం చేసే దిశగా ఈరోజు మీరు కార్యక్రమాలు చేపట్టడానికి ఒక ముందడుగు వేస్తున్న శుభ సందర్భంలో రేపు మా warangal అంతా కూడా ఒక పండగ వాతావరణం నెలకొల్పబోతా ఉంది. కాబట్టి ఇందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి తప్పకుండా మీ అడుగులో మేము అడుగు వేస్తూ warangal అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లడానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ మళ్ళీ ఒకసారి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.